ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, మీ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ ప్రియ బిడ్డలందరము నాయన మేమందరము కూడి మిమ్మల్ని స్తుతించటానికి, ఘనపరచటానికి, మహిమపరచటానికి, ఆరాధించటానికి నాయన హృదయాన్ని చేత పట్టుకుని వచ్చాం ప్రభా. ఈ యొక్క హృదయంలో మీరు ఇచ్చినటువంటి వాక్కులతో పదిలపరుచుకుని బ్రతుకుని దిద్దుకుని మీరున్నటువంటి లోకానికి వేగిరిపాటుతో వచ్చేటటువంటి మంచి మనసును మా అందరికీ ప్రసాదింపచేయండి. తరలి వచ్చినటువంటి బిడ్డలందరికీ నాయన కేవలం వినువారు మాత్రమే తమను తాము మోసపుచ్చుకోకుండా విన్న వాక్య ప్రకారంగా బ్రతుకుని దిద్దుకుని మహాభాగ్యాన్ని అందరికీ ప్రసాదింపచేయండి. మాట్లాడుతున్న నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ప్రసాదింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామపేట ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చేరవచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ క్రీస్తు పేర వందనములు చెల్లించుకుంటున్నాము. ఈరోజు ఒక మంచి ఈ యొక్క ఉదయకాలపు వేళ ఒక మంచి సందర్భాన్ని మనం ఈరోజు ఆలోచిద్దాం. తన చర్మమును మార్చుకొనలేనటువంటి వాడు తన మనసును మార్చుకున్నాడట. ఎవరు, ఎలా మార్చుకున్నాడు, దానివల్ల మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరత ఎందుకు ఏర్పడింది అని బైబిల్లోనికి వెళ్ళి మనము చాలా విషయాలు మనము కూలంకుషంగా ఒక్కొక్కటిగా మనం ఆలోచిద్దాం. భూమి మీద మనిషి ఎంత ప్రయత్నం చేసినా కొన్నిటిని మాత్రం మార్చుకోలేడు. అన్నిటిని మార్చగలడేమో కానీ కొన్నిటిని మాత్రం ఎంత ప్రయత్నం చేసినా కూడా మార్చలేడు. అవి ఏంటి అని అంటారా? బైబిల్లోనికి వెళ్ళి ఒక వచనాన్ని మనం పరిశీలిద్దాం. మత్తయి గారు రాసినటువంటి సువార్త. ఇది అర్థమైతేనే మీకు అతనేంటో, అతను ఎందుకు మార్చుకోలేకపోయాడు చర్మం ఇవన్నీ మనకు అర్థమవుతుంది. మత్తయి గారు రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయము. మత్తయి గారు రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని మనము ఆలోచిద్దాం. ముప్పై ఆరో వచనాన్ని మొదటగా చూసుకుందాం. ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం.
నీ తల నీ తలతోడని పెట్టుకొనవద్దు.
ముప్పై ఆరు, నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు.
ఒట్టు పెట్టు. నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా గాని నలుపుగా
ఈ పదాన్ని మీరు అండర్లైన్ చేసుకోండి. నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు.
తెలుపుగా గాని.
ఇది ఎవరైనా చేయగలరా? ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎవరు చేయలేరు. లోకంలో నేను అన్నిటినీ చేయగలను, అన్నిటిని నేను సాధించగలను ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, అలాంటి అనుకునేటటువంటి వాళ్ళకి దేవుడు ఒక ఛాలెంజ్ని ముందు పెట్టాడు. ఏంటంటే, నీవు ఏ మానవుడైనా కూడా ఒక వెంట్రుకనే, అక్కడ పదం మీరు బాగా గమనించలేదు, అన్ని చేయాల్సిన అవసరం లేదు నాయన, టెస్ట్లో ఒకటి అప్పు చెప్తున్నాను నీకు టెస్ట్, నీవు ఒక వెంట్రుకను నీ నీవు ఒక వెంట్రుకను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. చేయగలనని ఎవరన్నా ముందుకు రాగలుగుతారా? ఒకటే, అన్ని కూడా కాదంట. చేయలేమా? చేయగలమా?
చూసారా, మానవుడు ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఫెయిల్ అయిపోతూ ఉంటాడు. దేవుని దగ్గరికి రానంత వరకు చాలా మంది గొప్పగానే కనిపిస్తూ ఉంటారు. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత సైలెంట్ అవ్వాల్సింది తప్ప ఏం చేయలేరు. నీవు ఒక వెంట్రుకను చెయ్యి, తెలుపుగా తెలుపు నలుపును తెలుపుగా గాను చెయ్యి, తెలుపును నలుపుగాను చెయ్యి అని ఒక ఛాలెంజ్ని విసిరితే మానవుడు ఎందుకు నిలబడలేకపోతున్నాడు చూసారు. అది మన జ్ఞానం అయిపోయింది. అయితే మీరు కలర్స్ వేస్తున్నాం కదా అని మీరు అనొచ్చు, కలర్స్ వేస్తున్నాం కదండి అని మీరు అనొచ్చేమో, కానీ ఆ కలరు వేసిన తర్వాత పర్మనెంట్గా ఉంటుందా? మళ్ళీ కొద్ది రోజులకి ఏమవుతుంది? మళ్ళీ తెలుపే అవుతుంది. బాగా గమనించాలి, మళ్ళీ తెలుపు అవుతుంది. అది కాదు దేవుడు అడుగుతుంది, నువ్వు చేసే ఆ ఒక్క వెంట్రుకైనా కూడా, ఆ చేసే ఒక్క పని కూడా నువ్వేం చేయాలంటే నువ్వు చేస్తున్న పని పర్మనెంట్ సొల్యూషన్ ఉండాలి. పర్మనెంట్గా ఎవరైనా చేయగలరా? అదే అందుకే అంటున్నాడు చూడండి, చక్కగా వివరంగా ఉంచండి ఆ మాట. మళ్ళీ చదువుదాం. నీ నీ ముప్పై ఆరో వచనం, నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చెయ్యి. నలుపును తెలుపుగా చెయ్యి, తెలుపును నలుపుగానే చెయ్యి, నీ ఇష్టం. నేను చేసే పరిస్థితులు ఏమైనా ఉన్నామా? చేయలేము. మనిషి దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఎంత గొప్పగా మనం ఆలోచించాలి, దేవుణ్ణి అంత గొప్పగా చూడాలి మనం. నువ్వు గొప్పడుగా ఫీల్ అయితే దేవుడు నీకు అర్థం కాడు. దేవుడు గొప్పతనం ఏంటి, నీ యొక్క గొప్పతనం ఏంటో అర్థమైతే దేవుడు మనకి ఈజీగా అర్థమైపోతూ ఉంటాడు. నెక్స్ట్ మరొక ఛాలెంజ్ని విసిరాడు. ఏంటంటారా చూద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం. ఏమైనా చేయగలను అన్న వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే అడుగుతున్నాడు. ఇప్పటి కాలం నుంచి కాదు అడుగుతుంది, మత్తయి గారి కాలం నుంచే ఈ మాట రాయబడింది కదండి. మరో మాట చూద్దాం. ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మత్తయి సువార్తే ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, ఆరు ఇరవై ఏడు
మీలో ఎవడు చింతించుట
ఆరు ఇరవై ఏడు. మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసి కొనగలడు? మళ్ళీ ఒక ప్రశ్న ఏంటి? మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మోరడెక్కువ చేసి కొనగలడు. ఇక్కడ పదం మీకు అర్థమవుతలేదు, మోర ఎత్తు చేసుకొనగలడు అన్నట్టుగా ఉంది. మీరు వచ్చిన అర్థం కాకపోతే చేసుకొనగలడు అన్నట్టుంది, కానీ అది కాదు అక్కడ అర్థం. మీరు బాగా చూడండి. మీలో ఒకడు చింతించుట వలన, అంటే ఆ చింతించడం వలన, బాధపడటం వలన, దుఃఖించటం వలన, చింతించటం వలన తన ఎత్తు మోరడు ఎక్కువ చేసుకొనగలడు. అదే అక్కడ పాయింట్. మోరడు ఎక్కువ చేసుకొనగలడు అని అంటున్నాడు. ఏమంటే మోరడు ఎక్కువ చేసుకోగలడు అంట, అంటే పొట్టిగా ఉన్నవాళ్ళు పొడవుగా మారగలరా? చేసుకోగలరా ఏమన్నా? పొడవుగా ఉన్నవాళ్ళు ఏమో పొట్టిగా మారగలరా?
ఎక్కడన్నా ఈ రెండు జరుగుతున్నాయా? ఎందుకు అనవసరంగా మీరు చింతిస్తారు? ఎందుకు మీరు చింతించడం వల్ల పొట్టివాళ్ళు పొడుగ్గా మారలేరు, పొడుగు వాళ్ళు మీరు పొట్టుగా ఏం చేయలేరు. మహా అయితే ఐహిల్స్ వేస్తారు, పొట్టి వాళ్ళు పొడుగ్గా కనిపించడానికి ఐహిల్ వేస్తారేమో, వెంట్రుకల విషయంలో ఏమో కలర్ వేస్తారేమో, కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు కదా. అట్లా మీరు మేనేజ్ చేసుకుంటూ బ్రతకటమే తప్ప మీ బతుకులు ఇవి అని చెప్పేసి దేవుడు కెపాసిటీ అని చెప్తున్నాడు, మనిషి యొక్క పరిస్థితిని గుర్తు చేస్తున్నాడు. చూసారా? మొదటిమొదటి ఎగ్జాంపుల్గా ఒక వెంట్రుకను నలుపును తెలుపుగా చేయి, తెలుపుని నలుపుగా చేయి అన్నాడు. అంటే అన్నీ చేయగలడేమో కానీ చేయలేకపోతున్నాడు ఇక్కడికి వచ్చారు. రెండవదిగా మోరడెత్తు మీలోనొకడు చింతించుట వలన, మీరు ఎంత చించినా కూడా ఏం ఉపయోగం ఏం లేదంట మనిషి కదండి. చింతించుట వలన మోరడు ఎక్కువ చేసుకొనగలడు, పొట్టివాడు పొడుగ్గా మారటం అనేది జరగని పని. ఒకవేళ అలా మారేదే చేయగలదే అని ఒకవేళ మనం అనుకుంటే పొట్టి చెక్క దగ్గర డబ్బులు లేవండి, మేడి చెక్క చెట్టు ఎక్కాల్సిన అవసరం ఏముంది? ఆ డబ్బులతో ధనాన్ని ఖర్చు పెట్టి పొట్టివాడు పొడుగ్గా మారిపోయి ఉండొచ్చుగా. అంటే ఇది అయ్యే పని కాదు. అర్థమవుతలేదు మీకు పాయింట్. రెండు ఎగ్జాంపుల్లో కూడా మనం ఎక్కడ పాస్ అయినట్టుగా ఏం కనిపించట్లేదు, ఫెయిల్ అవుతున్నట్టుగానే ఉంది. చూడండి, బాగా గమనించాలి. ఏమండి, గోల్డ్ పెరుగుతూ ఉంటాయి, గోల్డ్ పెరుగుతాయి కదా, తర్వాత వెంట్రుకలు పెరుగుతాయి, మనిషి పెరగడు. మళ్ళీ పెరుగుతాడు ఎప్పటి నుంచి ఎప్పటికి, మహా అయితే ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ వరకే పెరుగుతాడు. ట్వంటీ టూ తర్వాత ఇక పెరగడేక, పెరగడం ఆగిపోతాడు. గోల్డ్ పెరిగినట్టుగా మనిషి కూడా పెరిగితే ఇంక పైకి వెళ్ళిపో, అలా చూడాలి. ప్రతి మనిషి అందరు పైన ఉంటా ఉంటాం తాటి చెట్లే. బాగా గమనించాలి. కొన్ని పెరిగే ఉన్నాయి, కొన్ని పెరగవు. దేవుడి యొక్క దాని క్రియేటింగ్ అలా ఉంది. దాన్ని నువ్వు ఓవర్గా నువ్వు చేయకూడదు అనమాట. చేస్తానని కూడా నువ్వు పొట్టువాడు పొడుగ్గా తయారు చేస్తాను అని చెప్పేసి నువ్వు అన్నా కూడా అది మోసం. అది అర్థమవుతలేదు మీకు పాయింట్. ఇవన్నీ మీరు గమనించాలి. ఒక విషయాన్ని అర్థం చేయడం కోసం ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాడు, మీరు బాగా గమనించాలి. కాదు కొన్ని పెరిగే ఉంటాయి, కొన్ని పెరగ ఎత్తు పెరగరేగా. దేవుడు పెట్టినటువంటి ఆ ఏజ్లోనే పెరుగుతారు కానీ తర్వాత ఇక పెరగరు. బాగా గమనించారు. రెండు ఎగ్జాంపుల్ కూడా మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ మరో ఎగ్జాంపుల్ కూడా చూద్దాం. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము పదమూడవ అధ్యాయం. ఇర్మియా గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఇరవై మూడవ వచనం పదమూడు ఇరవై మూడు. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? ప్రశ్న. ఏమండి, కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? మొట్టమొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? రెండు ప్రశ్నలు మనం ముందు పెట్టాడు చూడండి. ఏమండి, ఈ రెండు మారవు కదండి, ఈ రెండు మారవు, ఈ రెండు మారవు. ఏంది, చిరుతపులి ఏమైనా మచ్చలు మార్చుకోగలదా?
మనుషులు ఏమైనా చర్మాన్ని, అంటే నీకు ఇచ్చినటువంటి ఆ కలర్ ఉంటుంది కదా, ఆ చర్మాన్ని నువ్వేమైనా మార్చుకోగలవా? మార్చుకోలేవు, చర్మమును మార్చుకోలేవు. ఇప్పుడు కూషు దేశస్థంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ నల్ల జాతికి సంబంధించినటువంటి వాళ్ళు. అదే గుర్తు చేస్తున్నాడు చూడండి. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా అని అంటున్నాడు చూడండి. మార్చుకొనగలడా? మార్చుకోలేడు. కలర్ను గుర్తు చేస్తున్నాడు అక్కడ. వాళ్ళు బ్లాక్గా ఉంటారనమాట. అంటే చర్మాన్ని ఎవరైనా మార్చుకోగలరా? మార్చుకోలేరు. చిరుతపులు ఏమన్నా మచ్చలను మార్చుకోగలరా? మార్చుకోలేరు. కొన్ని నువ్వు చేయగలిగే ఉంటే కొన్ని నువ్వు అసలు ఏమీ చేయలేవు, అది నీ వల్ల కాదు. అసలు ఈ కూషు బాగా గమనించాలి. ఈ రెండు మారవని మనకు ఒకటి అర్థమవుతుంది. అసలు ఈ కూషు అనేది అసలు ఎట్లా వచ్చింది, ఈ కూషు అనే దానికి పేరు ఎక్కడి నుంచి వచ్చిందో అన్నది మనం ఒకసారి బైబిల్ నుంచి చూద్దాం. బైబిల్లోనికి వెళ్ళి ఆలోచిద్దాం. అసలు ఈ కూషు దేశపు పేరు ఎక్కడి నుంచి వచ్చింది అన్నది మనకి ఇప్పుడు అర్థం కావాలి. ఎందుకంటే కూషు దేశపు మనుషులు చర్మాన్ని మార్చుకోలేరు. అలా మనం ఏమైనా మార్చగలమా? మారిస్తే మనం ఎలా ఎందుకుంటామండి, ఇంకోలాగా ఉండాలి. మా అయితే మేకప్ వేస్తాం, అది వన్ అవర్కు ఉంటుంది. మా అయితే బ్యూటీ పార్లర్కి వెళ్తాం, అది ఒక వన్ వీక్ ఉంటుంది నువ్వు చేసేటటువంటి ఆ సెట్టింగ్. తర్వాత మనం మళ్ళీ యథావిధిగా రావాల్సింది. ఎర్లీ మార్నింగ్ చూస్తే మన యొక్క పరిస్థితి మొత్తం ఓపెన్ అయిపోతుంది కదండి. లేవంగా లేచిన వెంటనే చూస్తే మన యొక్క ఒరిజినల్ నిజ స్వరూపం బయటకు వచ్చేస్తుంది. కనుక అసలు ఈ కూషు దేశానికి ఈ పేరు ఎక్కడి నుంచి వచ్చింది ఒకసారి చూద్దాం. ఆది కాండము పదవ అధ్యాయం. ఆది కాండము పదవ అధ్యాయం. కూషు దేశపు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా అన్నాడు. అసలు ఎందుకు ఈ కూషు దేశం వాళ్ళు ఎవరు, ఈ కూషు దేశానికి ఈ పేరు ఎలా వచ్చింది అన్నది మనం ఒక వచనాన్ని చూద్దాం. పదవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. అందరూ అందరూ చూడండి. పదవ అధ్యాయము ఆరవ వచనం.
హాయి
బైబిల్ని ఎలా పరీక్షించాలో కూడా మనకు ఒకటి అర్థమవుతుంది. పదవ అధ్యాయము ఆరో వచనం.
హాయి కుమారు హాయి కుమారు హాము హాము కుమారు
హాయి కుమారులు, హాము కుమారులు.
కూషు మిస్రాయిములు
అసలు ఎందుకు ఈ హాము ఎవరు? ఆ షేము, హాము, యాపేతు ఎవరు పిల్లలు? నోవహు గారి కుమారులు. నోవహు గారి కుమారులు ఒక కుమారుడు ఎవరు? హాము. హాము కుమారుడు హాము కుమారులకి అంటే హాముకు మళ్ళా కుమారులు ఉన్నారు. హాము కుమారులు కూషు అని చూడండి. మొట్టమొదటి వాడి పేరు ఏం పేరు? కూషు. రెండో వాడి పేరు మిఫ్రాయిము. మూడో వాడి పేరు పూతు కదండి. నాలుగో వాడి పేరు కనాను అని వారు. నలుగురు పిల్లలు మళ్ళీ. ఈ నలుగురు పిల్లల్లో ఈ రెండో వాడి పేరు ఏం పేరు? కూషు.
మిగతా
మొదట ఆయన పేరే ఏం పేరు? కూషు అని ఉంది చూడండి. అంటే ఫస్ట్ కుమారుని పేరే ఆ దేశానికి పెట్టబడింది. ఇప్పుడు కూషు అన్నటువంటి ఈ యొక్క కుమారుడి పేరు ఇప్పుడు కూషు దేశానికి పెట్టారు చూడండి. అందుకే యిర్మీయా గ్రంథంలో ఏముంది? కూషు దేశస్థులు తన చర్మమును మార్చుకొనగలరా? అంటే కూషు దేశానికి పేరు అసలు ఎలా వచ్చింది? ఎవరిని బట్టి వచ్చింది? హాము కుమారులను బట్టి వచ్చింది. అంటే నోవహు గారి మనవడు. ఈయన ఎవరు? నోవహు గారి మనవడు అని మనకు ఒకటి అర్థం. నోవహు గారి మనవడి పేరే కూషు. ఈ కూషు అనేది ఒక దేశంగా పిలువబడుతుంది, దేశానికే పెట్టబడిపోయింది ఆ పేరు కూషు అనేటటువంటి ఈ పేరు. కూషు అనేది ఏంటి ఇప్పుడు? మనుషుల పేరే, నోవహు గారి మనవడి పేరే. కానీ ఈ యొక్క పేరు ఒక దేశానికి పెట్టబడింది. ఆ దేశంలో ఎంతో మంది మనుషులు ఉన్నారు, ఎంతో మంది మనుషులు ఉన్నారు. అర్థమవుతుంది కదా మీకు? రైట్. మరో వచనాన్ని కూడా చూద్దాం. ఆది కాండము ఆది కాండము రెండో అధ్యాయం. ఈ కూషుకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో కూడా మనకు తెలియాలి. ఇప్పుడు యిర్మీయా గ్రంథములో కూషు దేశస్థులు తన చర్మమును మార్చుకొనగలరా అన్నారంటే, కూషు దేశస్థులు తన చర్మాన్ని మార్చుకోలేకపోతున్నారంటే అక్కడ మరీ చాలా బ్లాక్గా ఉన్నారు వాళ్ళు. అర్థమవుతలేదు మీకు. ఇప్పుడు ఈ కూషు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి చేత పెట్టబడింది ఈ పేరు అంటే, ఇది నోవహు గారి మనవడి పేరు కూషు అయితే ఆ కూషు అన్న పేరే దేశానికి పెట్టబడింది. రైట్. ఆది కాండము రెండవ అధ్యాయము ఇంకేమైనా దొరుకుతాయేమో మనం ఆలోచిద్దాం. ఆది కాండము రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఆది కాండము రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది, అక్కడ బోళమును గోమోదికమును దొరుకును. పదమూడవ వచనం. రెండవ నది పేరు గీహోను, అది కూషు దేశమంతటి చుట్టూ ప్రవహించుచున్నది, పారుచున్నది. అంటే ఏదైనా తోట నుంచి నాలుగు నదులు బయలుదేరినాయి. ఏదైనా తోటలో నుంచి నాలుగు నదులు బయలుదేరి, పైనుంచి చదువుకుంటూ ఉంటే నాలుగు నదులు బయలుదేరినాయి. రెండవ నది పేరు ఏం పేరు? ఈ కూషే. ఈ రెండవ నది పేరు అంటే ఏదైనా తోట నుంచి నాలుగు నదులు బయలుదేరితే ఆ రెండవ నది పేరు ఇదిగో కూషు దేశము చుట్టూ పారుతుందంట. అంటే కూషు దేశం ఉందా? ఉంది. యిర్మీయా గారి కాలంలో చెప్తున్నటువంటి కూషు దేశం ఉంది. ఆ కూషు దేశం ఏదైనా తోటలో ఆ ప్రవ నాలుగు నదులు ప్రవహిస్తే ఆ నాలుగు నదులు ప్రవహించేటటువంటి పరిస్థితుల్లో రెండవ నది దేని చుట్టూ ప్రవహిస్తుంది? ఈ కూషు దేశం చుట్టే ప్రవహిస్తుంది. ఈ కూషు దేశానికి పేరు ఎలా వచ్చింది? నోవహు గారి మనవడిని బట్టి ఆ పేరే ఆ దేశానికి పెట్టబడింది. అంటే కూషు దేశం అనేది ఒకటి మనకు అర్థమవుతుంది, అక్కడ మనుషులు ఉన్నారు అంటే అర్థమవుతుంది కదా. అంటే ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే ఈ నోవహు గారి మనవడి యొక్క సంతానమే అభివృద్ధి చెంది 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 కూషు వరకు ఆగిపోయి అది ఒక దేశంగా మారిపోయింది. వీళ్ళ సంతానమే.
రైట్, ఇంకా చూద్దాం. ఆ దేశం ఎక్కడుందంటే ఎక్కడుందంటే ఎర్ర సముద్రం అండి. ఎర్ర సముద్రానికి సమీపంగా ఉంది. ఇప్పుడు ఈ కూషు దేశం ఎక్కడుంది? ఎర్ర సముద్రానికి సమీపంగా ఉంది. ఇది ఆఫ్రికా ఖండంగా పిలువబడుతుంది. అంటే ఆఫ్రికన్స్ ఎలా ఉంటారు? బ్లాక్గా ఉంటారు. అంటే ఈ కూషు దేశస్తులు కూడా బ్లాక్ గానే ఉంటారు. ఆఫ్రికా ఖండంగా పిలువబడుతుంది. నల్ల జాతీయుల వాళ్ళు అనమాట వీళ్ళంతా. రైట్, మనకు ఒక క్లారిటీ వస్తుంది చరిత్ర. రైట్, ఇప్పుడు ఐగుప్తు నుంచి కనానుకు బయలుదేరుతున్నారు ఎవరు? ఇస్రాయేల్. బయలు నడిపిస్తుంది ఎవరు? మోషే గారు. మోషే గారికి ఎన్ని వివాహాలైనవి?
రెండు.
రెండు వివాహాలైనవి. రైట్, ఈ రెండు వివాహాల్లో చూద్దాం ఒకసారి. మొట్టమొదటి సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. పన్నెండవ అధ్యాయము మొదటి వచనం.
మోషే కూషు
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకుని ఉండెను అని చూడండి. మోషే గారు మ్యారేజ్ చేసుకుంది, రెండో భార్యను చేసుకుంది ఏ దేశంలో? కూషు దేశపు స్త్రీని మ్యారేజ్ చేసుకుంది. ఇప్పుడు అర్థం ఉంది, కూషు పట్ల అవగాహన వస్తుంది మనకి. కూషు దేశస్తులు ఏమంటే నల్ల జాతి మనుషులు వీళ్ళంతా, ఆఫ్రికా ఖండానికి చెందినటువంటి వాళ్ళు. ఇది ఏదైనా తోటల నుంచి నాలుగు నదుల్లో ప్రవహిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక రెండవ నది ఈ కూషు దేశం చుట్టే తిరుగుతుంది. మనకు ఒక క్లారిటీ వస్తుంది. రైట్, అంటే ఇప్పుడు మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకుని ఉండేను. ఇప్పుడు ఫస్ట్ భార్య పేరు ఏ పేరు? ఫస్ట్ భార్య పేరు సిప్పోరా. ఇత్రో ఇత్రో మామ మందను కాస్తున్నట్టు అని ఉంది కదండి. ఫస్ట్ భార్య పేరు సిప్పోరా. వాళ్ళ మామగారి పేరు ఏం పేరు అని అంటే ఈయనకి ఇత్రో అని ఒక పేరు ఉంటుంది, రెండో పేరు రఘుయేలు అని ఉంటుంది. అది విన్నారు మీరు? ఆ పాట విన్నారు లేదో తెలియదు కానీ రఘుయేలు రఘుయేలు అన్న ఇత్రో, ఈ రెండు పేర్లు ఒకళ్ళకే, మోషే గారి మామగారికి రెండు పేర్లు ఉన్నాయి.
ఎస్.
రైట్, వాళ్ళ కుమార్తెకి ఒక కుమార్తెనే చేసుకున్నాడు సిప్పోరా. ఇక్కడికి వచ్చేసరికి రెండో భార్యను చేసుకుంది ఏ దేశస్తురాలు? కూషు దేశస్తురాలు అని మనకు ఒకటి అర్థమవుతుంది. కూషుకి మంచి ప్రాముఖ్యత ఉన్నట్టుగా అర్థం అవ్వాలి మీకు. రైట్, యోబు గ్రంథంలోనికి ఒకసారికి రండి. యోబు గ్రంథం యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం. యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. పంతొమ్మిదవ వచనం.
కూషు దేశపు
కూషు దేశపు పుష్యరాగము దానితో సాటి కాదు. ఏమండి? కూషు దేశపు పుష్యరాగము. కూషు దేశంలో ఏమున్నాయి? రంగురాళ్ళు ఎక్కువ ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. అక్కడ ఒక గనే ఉందండి, గనే ఉంది. ఆ గనులో ఒక గనేంటి? ఇదిగో పుష్యరాగము అని ఉంది చూసారు. కూషు దేశపు పుష్యరాగం కూడా యోబు గారు చెప్తున్నటువంటి మాటలను బట్టి చూస్తే ఏమండి, జ్ఞానం గురించి గొప్పగా చెప్తున్నాడు.
దేవుని జ్ఞానం ఉందంట. కూషు దేశంలో దొరికేటటువంటి పుష్యరాగం కూడా సాటి కాదంట, సాటి కాదంట. పుష్యరాగాన్ని ఎప్పుడైనా మీరు చూసారో లేదో, ఈ పుష్యరాగానికి తొమ్మిది రంగులు కనపడతాయి రాయిని చూస్తే. చూడంగానే ఏమంటే పగడము, ముత్యము, కెంపు, మనకు కొన్ని రంగులు కనిపిస్తాయి కదా. అలాగే పుష్యరాగాన్ని మీరు జాగ్రత్తగా దగ్గరగా చూస్తే తొమ్మిది రంగులు కనిపిస్తాయి. అంత గొప్పగా గనిగా ఉన్నటువంటి ఈ కూషు దేశంలో మారు పేరు పొందుతున్నటువంటి ఈ పుష్యరాగం కూడా దేవుని జ్ఞానం ముందు ఎదురుగా చూసారండి. మనం ఆ చిన్న చిన్న రాళ్ళకే సరెండర్ అయిపోతూ ఉంటాం కదా. ముత్యము చక్కగా ఒక పచ్చరాయి, మంచి మెరూన్ రాయి, కెంపు రాయి పెట్టుకొని చక్కగా రాయితో చేయించాలి ఏంటి కదా. కాకపోతే కొంచెం వెండిలో పెట్టించాను, బంగారంలో పెడితే బాగానే ఉండేది. కానీ బంగారపు గని ముందు, వెండి గని ముందు, పుష్యరాగపు గని ముందు, కెంపు గని ముందు, ఏ గని ముందు, ఇగో ఈ జ్ఞానం ముందు ఈ గనులేవి. అందుకు చెప్తున్నాడండి ఈ మాట. అంటే కూషు దేశంలో దేనికి ప్రసిద్ధి? రాగా రాళ్లకు ప్రసిద్ధి. పెద్ద పెద్ద గనులే ఉన్నాయి అక్కడ. అదే చెప్తున్నాడు చూడండి. కూషు దేశపు కూషు దేశపు పుష్యరాగము దానితో సాటి కాదు, శుద్ధ సువర్ణమునకు కొన బడునది కాదు. శుద్ధ సువర్ణం తీసుకొచ్చి, శుద్ధ సువర్ణం అంటే hundred percent pure carat gold. అంత గోల్డ్ ఒక పెద్ద గనిని తీసుకొచ్చినా కూడా దేవుని జ్ఞానం ముందు శుద్ధ గోల్డ్ అంట. అంటే ప్యూర్ అనమాట, ఇంకేం లేదు, ప్యూర్ గోల్డ్ అండి. ఏదైనా వస్తువులు చేయించాలంటే రాగు ఇంకేదైనా కలుపుతారు, కానీ ఏది కలుపుకోకుండా ఒక గనినంతా తీసుకొచ్చి వాక్యం ముందు జ్ఞానం ముందు నిలబెడితే ఈ దేనికి పనికిరాదని యోబు గారికి అర్థమైపోయింది. అర్థమవుతలేదు. మనం మాత్రం ఆ జ్ఞానం చుట్టూ తిరగం, కానీ వీటి చుట్టూ తిరుగుతూ ఉంటాం. అందుకే మనం తొందరగా ఎదగలేకపోతున్నాం దేవుళ్ళు. ఈ మాటలు బట్టి మనకి ఏమర్థమవుతుందంటే దైవ జ్ఞానం యొక్క గొప్పతనం గురించి చెబుతూ, ఇదిగో కూషు దేశపు పుష్యరాగమే కాదు, బంగారపు గనే కాదు, దేనిది ఏది కూడా దేవుని వాక్యం ముందు జ్ఞానం ముందు సాటి కావు, సాటి కాదు, సాటి కాదు. నిజంగా అంత గొప్ప గని ఉందండి మన దగ్గర, అర్థమవుతలేదు. అంత బైబిల్ మహా గనే ఉంది మన దగ్గర. మరి ఆ గనిని తవ్వుకున్న వాళ్ళకి తవ్వుకున్నంత. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఇప్పుడు ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పాను చూడండి. నలుపు వెంట్రుకలను తెలుపు చేయలేము, తెలుపు వెంట్రుకలను నలుపు చేయలేము.
తెలుపు చేయలేము, నలుపు చేయలేము,
మనం ఏం చేయలేము కదా, ఇక మార్చడానికి ఏమి లేదు, ఇక మా అయితే రంగేయగలమేమో. రెండో ఎగ్జాంపుల్ ఏం చెప్పారు? పొట్టి వారిని పొడుగు చేయలేము,
పొడుగు చేయలేము, పొడుగు వారిని పొట్టు చేయలేము,
పొడుగు వాళ్ళు పొట్టు చేయలేము. నువ్వేమి చేయలేవు, నువ్వేం చేద్దాం అన్నా కూడా. ఇక మూడవదిగా చిరుత పులి తన మచ్చలను మార్చుకోలేదు మార్చుకోలేదు. తన తన చర్మమును కూషు దేశస్తులు తన చర్మమును మార్చుకోలేదు. కొన్ని జరగవండి, ఇంక అంతే. ఇంకా ఇక ఏం చేయలేని పరిస్థితి లాగా ఉంటుంది. తన చర్మమును మార్చుకోలేదు, తన చర్మాన్ని కూడా ఎవరు మార్చుకోలేరు. అయితే ఇక్కడ బాగా గమనించాలి. ఇప్పుడు ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఎగ్జాంపుల్ అన్నీ మీరు మైండ్లో పెట్టుకుంటే ఇప్పుడు ఈ పాఠం అర్థమవుతుంది మీకు. అయితే తన చర్మమును మార్చుకొనలేనటువంటి వాడు తన మనసును మార్చుకున్నాడట. ఏమంటే మనసును మార్చుకోవటం అంటే అంత ఈజీ అండి? అన్నిని కంట్రోల్ చేయగలమంట కానీ మనసును కంట్రోల్ చేయలేమంట కదా. అన్నిటిని కంట్రోల్ పెడతామంట కానీ మనసును కంట్రోల్ పెట్టలేము. ఎందుకంటే మనసు పది పది విధాలు వెళ్ళిపోతూ ఉంటుంది, సెకండ్కి ఒకలాగా మారిపోద్ది. ఇప్పుడు మనం ఒక డెసిషన్ తీసుకుంటాం, ఆ డెసిషన్ మళ్ళీ పది నిమిషాల తర్వాత ఉండదు. మళ్ళీ వాక్యం వింటాం, ఈరోజు ఈ వాక్యం ప్రకారం నేను నా బ్రతుకంత వరకు, నా బ్రతుకు పర్యంతం వరకు నేను బ్రతకాలని ఒక నిర్ణయం తీసేసుకుంటారు వినేటప్పుడు, వాక్యం వినేటప్పుడు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత, మందిరం నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఏమనిపించింది? చూద్దాం చూద్దాంలే. అవును, అదేంటి ఇంతగా వేడిగా అంత డెసిషన్ తీసేసుకున్నావు, మరి ఇప్పుడు అప్పటికే చల్లబడిపోయావా? ఇలాంటి పరిస్థితుల మధ్య మీరు బాగా గమనించగలిగితే చర్మాన్ని అయితే ఎడిదిరిగి మార్చుకోలేమని అర్థమైపోయింది కూషు దేశస్తులు. కానీ ఇలాంటి మార్చుకోలేనటువంటి కూషు దేశస్థంలో నిజంగా ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడండి. తన మనసును మార్చుకున్నాడు. ఇక లాభం లేదు, చర్మాన్ని ఎడిదిరిగి మనం మార్చుకోలేము. యిర్మీయా గారు చెప్పాడు, కూషు దేశస్తులు తన చర్మమును మార్చుకొనగలరా? మార్చుకోలేరు. అంటే మనం దేన్ని మార్చుకోవచ్చు? మనసును మార్చుకోవచ్చు. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో మనసు పక్కన పెట్టేసి చర్మాన్ని మార్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. నిజమా కదండి? అందుకే మనం దేవుళ్ళు ఎదగలేకపోతున్నాం. చర్మాన్ని మార్చుకునే పరిస్థితి నీ వల్ల కాదు, నువ్వు ఎంత ప్రయత్నం చేసినా. రైట్, మనం ఇప్పుడు బైబిల్లోనికి వెళ్ళి ఒక్కొక్కటిగా మనము